మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈరోజు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే కేసు ఉన్నది కదా, సో 4 వీక్స్ టైం ఇచ్చారు కదా, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ గురించి ఒకసారి తెలుసుకుందామండి. ఏదైతే పునఃమూల్యాంకన చేయాలనేసి కేసు వేశారో దానికి సంబంధించినటువంటి పునఃమూల్యాంకన నిజంగా చేస్తారా లేదా అనేది తెలుసుకుందాం. సో చాలామంది స్టూడెంట్స్ అండ్ చెప్తున్నారు, ఏమంటున్నారంటే మెయిన్స్ మూల్యాంకనంలో అనేక అవకతవకలు జరిగినాయి. పేపర్ 4 పర్యావరణం సబ్జెక్టును దిద్దేందుకు వాల్యుయేటర్లు పెట్టలేదు. ఒక జనరల్ ఎస్సీ పేపర్కు దిద్దడానికి 7 సబ్జెక్టుల నుంచి అనుభవజ్ఞులు ప్రొఫెసర్లు ఉండాలి. సైన్స్ అండ్ టెక్నాలజీ 10 రకాల సబ్జెక్ట్ నిపుణులు ఉండాలి. కానీ అనుభవం లేని డిగ్రీ లెక్చరర్లు పేపర్ దిద్దించారు. సెలవు దినాల్లో జీఆర్ఎల్ ఇవ్వడము అనుమానాలకు వస్తున్నాయనేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు సార్, జ్యుడిషియల్ విచారణ జరపాలి. మెయిన్స్ పరీక్షలు సహా ఫలితాల ప్రకటనలో TGPSC వైఖరి సందేహాస్పదంగా ఉన్నది. జీఆర్ఎల్ చూస్తుంటే ఇది గ్రూప్ 1 పరీక్షనా లేక 10వ తరగతి పరీక్షనా అన్న సందేహాలు వస్తున్నాయి. ఈ రెండు సెంటర్ల నుంచే టాప్ 500లో 75 మంది ఉన్నారు. ఈ రెండు కేంద్రాల్లో అత్యధికంగా మార్కులు రావడంతో అనేక అనుమానాలు తావిస్తున్నటువంటి సమాచారం ఇక్కడ చూడొచ్చు. గ్రూప్ 1లో 4 వీక్స్ టైం అయితే ఇచ్చారు. సో ఏప్రిల్ 21కు హియరింగ్ రాబోతుందన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి రీకౌంటింగ్ ప్రాసెస్ ఉంటుందా లేదా అంటే, సో చాలామంది ఏమంటున్నారంటే ఒక జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయాలి. సో అది వాస్తవాలా లేదా అనేది ఒక కమిటీ, ఎక్స్పర్ట్ కమిటీ డిసైడ్ చేసిన తర్వాతే ఈ యొక్క ప్రాసెస్ అనేది ముందుకు సాగాలి అనేసి చాలామంది నిపుణులు చెప్పడం జరుగుతుందన్నమాట. వాస్తవానికి అయితే ఒకవేళ తప్పు ఉంటే ఖచ్చితంగా ఎక్స్పర్ట్ కమిటీ నిర్ధారించి దానికి రీ ఎవాల్యుయేషన్ చేయాల్సి ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ మరి తప్పు అనేది మనం ఎట్లా చెప్పగలుగుతాము అంటే జస్ట్ అనుమానం తప్ప తప్పు అనేది చెప్పలేము కదా. అందుకోసమే తప్పు అనేది నిర్ధారించేది ఒక ఎక్స్పర్ట్ కమిటీ కాబట్టి ఎక్స్పర్ట్ కమిటీ దీన్ని డిసైడ్ చేస్తుందండి. సో ఈరోజు మనం అందరము రీ ఎవాల్యుయేషన్స్ వెళ్ళాలి అనేసి చాలామంది అనుకుంటున్నాము. మరి TGPSC already చెప్పేసింది, కొన్ని వెబ్ నోట్స్ కూడా ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకున్నది. మరి పునర్మూల్యాంకన పోయే అవకాశం లేనట్టుగా TGPSC వైఖరిగా ఉన్నది. మరి స్టూడెంట్స్ ఏమో పునర్మూల్యాంకన చేయాలి అనేసి అంటున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి జరుగుతుందా లేదా అంటే ఇప్పుడున్న పరిస్థితిలో జరగకపోవచ్చండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు TGPSC నుంచి GRL marks అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి 1 వీక్ అండ్ 2-3 డేస్ బ్యాకే GRL అయితే రావడం జరిగింది. మరి పునఃమూల్యాంకన అనేది కొంచెం కష్టతరమే ఉన్నటువంటి పరిస్థితి అండి. ఒకవేళ హైకోర్టు ఆదేశాల ద్వారా పునఃమూల్యాంకన చేయాలి అని చెప్తే ఖచ్చితంగా చేయడం ఆస్కారం ఉంటుంది తప్ప ఇంకా వేరే ఉద్దేశంతో మాత్రము ఇక్కడ ఉండే అవకాశాలు తక్కువగా కనబడుతున్నాయి. సో ఎనీహౌ చూడాలంటే మనకు ఏప్రిల్ 21కు హియరింగ్ ఉన్నది కాబట్టి అప్పుడు మనకు దీనికి సంబంధించినటువంటి అప్డేట్ పూర్తి వివరాలు వస్తాయి కాబట్టి తెలవాల్సిన విషయం ఉన్నది కాబట్టి చూద్దాం. సో ఈ కేసు అయితే మొత్తానికైతే హైకోర్టు నిర్ణయం బట్టే ఆధారపడి ఉన్నది. In case of high court కనుక సక్రమంగా అని భావిస్తే కేసు డిస్మిస్ చేయడం జరుగుతుంది. లేకపోతే అవకతవకలుగా అనిపించినాయి అనుకుంటే ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమించి దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ ముందుకు తీసుకెళ్తారనేసి అనుకుంటున్నాను. మరి ఏం జరుగుతుంది అనేది ఏప్రిల్ 21 సంబంధించినటువంటి విషయం చూద్దాం my dear friends. So video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.